సరే మిత్రులకి నమస్కారము. ఈ నెల ముప్పై ఒకటో తారీఖున రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో మరి ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టుల సాధన కోసం మరి ప్రధానంగా సిద్ధేశ్వరం అలుగును నిర్మించాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్తో మరి అక్కడ పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంది. బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ ఆందోళన కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మరి సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తూ ఉంది. మరి ఇందులో గత అనేక సంవత్సరాలుగా మరి రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టుల నిర్మాణం ఏమాత్రము మరి పూర్తి కావడం లేదు. మరి ప్రధానంగా మరి చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ఆయన పర్యటన, ఆయన ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో పర్యటన చేసిన సందర్భంలో అంతా కూడా ఆయన ప్రధానంగా భూమిపైనే తిరిగి మాట్లాడేటువంటి మాటలు మాట్లాడతారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆయన ఇచ్చినటువంటి ఈ ప్రాంతాల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మరి వాటన్నింటినీ కూడా అటకెక్కించి మరి ఏమాత్రం ఆచరణ సాధ్యం కానటువంటి అనేక వాగ్దానాలని ఆయన ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఈరోజు స్పష్టంగా చూస్తూ ఉన్నాం. మరి రాయలసీమలో ప్రాజెక్టులో పోలవరం ప్రాజెక్టు పూర్తయిన తర్వాత నలభై టీఎంసీల నీటిని ఇక్కడ ఆదా అయినటువంటి కృష్ణా జలాలను శ్రీశైలం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ నుంచి ఈ ప్రాజెక్టులకు ఉపయోగపడేటువంటి ఈ ప్రాజెక్టులని ఉపయోగించుకోవడానికి అవసరమైనటువంటి రిజర్వాయర్లు లేవడం లేవనేది ఈ సందర్భంగా మనం చాలా స్పష్టంగా గమనించాలి. మరి ఇందులో ప్రధానంగా అనేక సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన గుండ్రేవులకి శంకుస్థాపన చేశాడు. అదేవిధంగా వేదవతి ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశాడు. మరి ఆ ప్రాజెక్టులని మాత్రం ఏమాత్రం ఇప్పటిదాకా ఊసు కనిపించడం లేదు. అదేవిధంగా మరి నంద్యాలకి సమీపంలో ఉన్నటువంటి అలగనూరు రిజర్వాయర్, అక్కడ ఉన్నటువంటి రిజర్వాయర్కి గండి పట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో మూడు కోట్లతో ఖర్చు అయ్యేటువంటి ఆ గండి పూడ్చే కార్యక్రమం ముప్పై కోట్ల అంచనాకి అది చేరుకోవడం జరిగింది. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి గోరుకల్లు రిజర్వాయర్ దాని యొక్క ప్రాజెక్టు భద్రత ఈరోజు ప్రశ్నార్థకంగా మారింది. మరి దాని యొక్క దాన్ని పటిష్టంగా దాని నిర్మాణాన్ని పూర్తి చేస్తే మరి దిగువ ప్రాజెక్టు ఉన్నటువంటి గోరుకల్లు గోరుకల్లు నుంచి అరకు రిజర్వాయర్ ద్వారా దిగువ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి వాటికి నీరు సక్రమంగా పోవడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఇప్పటికే కడప సమీపంలో ఉన్నటువంటి బ్రహ్మంగారి రిజర్వాయర్ కానీ, బ్రహ్మంగారి మఠం రిజర్వాయర్ కానీ, గోరుకల్లు రిజర్వాయర్కి సంబంధించినటువంటి దీని కింద గండికోట రిజర్వాయర్లు పుష్కలంగా నీళ్లున్నాయి. అయితే ఈరోజు వాటిని సక్రమంగా వాటి కాలువలు తవ్వి నిర్దేశించినటువంటి ఆయకట్టుకు ఉపయోగించుకునేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మన కర్నూలు జిల్లాలో ప్రారంభమైనటువంటి, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రారంభమైనటువంటి హంద్రీనీవా ప్రాజెక్టు మరి దిగువ భాగంలో ఉన్నటువంటి సమీపంలో ఉన్నటువంటి పందికోన రిజర్వాయరే ఇప్పటిదాకా పూర్తి కాలేదు. నిర్దేశించినటువంటి రిజర్వాయర్కి రిజర్వ్ ఆయకట్టుకు నీరు అందించకుండా, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు నింపకుండా, మరి వీటిని ఆగమేఘాల మీద కేవలము కడ ముఖ్యమంత్రి సొంత జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లాకి దాన్ని పూర్తిగా ఆ నీటిని తీసుకొని పోవడానికి చేస్తున్నటువంటి కుట్రలో భాగమే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రాజెక్టుల నిర్మాణం పైన పూర్తిగా రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టుల నిర్మాణం పైన పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోయింది, పించా ప్రాజెక్టు పో-, తెగిపోయింది. మరి వాటి మరమ్మతులకు ఏమాత్రం నోచుకోవడం లేదు. మరి ఇప్పటిదాకా ప్రభుత్వం కనీసం ప్రతిపాదన చేసేటువంటి పరిస్థితి కూడా మరి ఈ సందర్భంగా లేకపోవడం అనేది దురదృష్టకరమైనటువంటి విషయం. మరి అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది ఏమంటే, ఈరోజు తిరిగి అభివృద్ధి అంతా కూడా కేవలం రామ అమరావతి రాజధానికి సిపిఐ వ్యతిరేకం కాదు. అమరావతిని రాజధాని కట్టాలని చెప్పేసి మరి సిపిఐ పార్టీ తీర్మానం చేసింది. మరి ఇప్పటికే ముప్పై వేల ఎకరాలకు పైగా భూమిని కూడా సేకరించడం జరిగింది. మరి ఈరోజు ఆ ప్రాంత ఆ కేవలము అమరావతిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు, పోలవరం రిజర్వాయర్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. కొత్తగా ఇప్పుడు పోలవరం నుంచి బనకచర్లకి, మరి మన నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి బనకచర్ల ఈ నెల ముప్పైవ తారీఖున రాయలసీమ ప్రాజెక్టుల సాధన సమితి ఆధ్వర్యంలో సిద్ధేశ్వరం అలుగు నిర్మాణంతో పాటు రాయలసీమ ప్రాజెక్టులకి మరి చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు అందించడానికి అవసరమైనటువంటి ప్రతిపాదనలతో, అదేవిధంగా కృష్ణా జలాల బోర్డును కర్నూలులో ఏర్పాటు చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తో మరి ఈ నెల ముప్పై ఒకటో తారీఖున జరిగేటువంటి ఆందోళనకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున సంపూర్ణంగా మద్దతు ఇస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఒక సంవత్సర పరిపాలనతో కూడా దాన్ని గమనిస్తే మళ్ళీ తిరిగి రాయలసీమ ప్రాజెక్టుల పట్ల, రాయలసీమ ప్ర-, ప్రాంతం పట్ల మరి తీవ్రమైనటువంటి వివక్ష మాత్రమే కనపరిచేటువంటి చర్యలు ఈరోజు పెద్ద ఎత్తున తీసుకుంటా ఉన్నాడు. మరి ఆయన ఈ ప్రాజెక్టులకు సంబంధించి ఏమాత్రం మాట్లాడకుండా, రాయలసీమ ప్రాంత ప్రజల సమస్యలు మాట్లాడకుండా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వేదవతి, అదేవిధంగా గుండ్రేవుల రిజర్వాయర్, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హంద్రీనీవా, మరి గాలేరు నగరి ప్రాజెక్టు, అదేవిధంగా కొట్టుకుపోయినటువంటి రాయల పించ రాయలసీమ అన్నమయ్య ప్రాజెక్టు, అదేవిధంగా పించాం ప్రాజెక్టుల యొక్క వాటిని రిపేర్లు చేయడంలో కానీ, మరి గోరుకల్లు రిజర్వాయర్కి సంబంధించినటువంటి ఆ ప్రాజెక్టు భద్రత కానీ, కొట్టుకుపోయినటువంటి అలగనూరు గండి పూడ్చేదానికి ఏమాత్రం నిధులు కేటాయించకుండా ఎనభై వేల కోట్ల రూపాయలతో పోలవరం నుంచి బనకచర్లకు నేను గోదావరి జలాలను తీసుకుని వచ్చి రాయలసీమ సస్యశ్యామలం చేస్తామని చెప్పి చెప్పడం అనేది ఇది కేవలం ప్రజల్ని మభ్యపెట్టడం తప్ప మరొకటి కాదు. ఆయనకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టుల పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరించాలని చెప్పి సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇప్పటికే మరి మన ఈ ప్రాంతంలో మరి సాగునీటి ప్రాజెక్టుల వల్ల సాగునీటి వెనక డెబ్బై సంవత్సరాల తర భారత స్వాతంత్ర పోరా పోరాటంలో కూడా మరి రాయలసీమ వెనుకబాటుకు గురైంది, రాయలసీమకు నిర్లక్ష్యానికి గురైంది. మళ్ళీ తిరిగి ఆయన అభివృద్ధి అంతా కూడా ఒకే చోట కేంద్రీకరించి అభివృద్ధి చేయడానికి అమరావతిలో నిర్మించేటువంటి నలభై అంతస్తుల భారీ ఏడు ఐకాన్ల భవన్లు కూడా అదే రకమైనటువంటి అభివృద్ధి. అదేవిధంగా ఈరోజు మరి ప్రధానంగా రైల్వే విజయవాడలో అవసరం లేని మెట్రో రైలు నిర్మాణం కూడా మరి భారీ కాంట్రాక్టులకు ఉపయోగపడేటువంటి ప్రాజెక్టే తప్ప మరొకటి కాదు. ఇప్పటికే ముప్పై ఆరు వేల ఎకరాలు రాయలసీమలో అమరావతిలో భూమిని సేకరించడం జరిగింది. ఆయన మళ్ళీ యాభై వేల ఎకరాలని సేకరించడానికి సన్నద్ధమవుతామని చెప్పి మరి చెప్పడం అనేది వెనకబడినటువంటి రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర ప్రాంతాలకి మరి పూర్తిగా అన్యాయం చేసేటువంటి ఆ ఆలోచనలను మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోలవరం ఎత్తును నలభై అడుగుల నుంచి నలభై నలభై నుంచి నలభై ఐదు అడుగులకు పెంచడం ద్వారా ఆ యొక్క ఆదా అయ్యేటువంటి నీటిని నింపుకోవడానికి అవసరమైనటువంటి రిజర్వాయర్లు కూడా ఇప్పుడు రాయలసీమలో లేవనేది ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గమనించాలి. అందుకే ఈ సందర్భంగా ఆలోచనలు ప్రతిపాదించి గోదావరి, కృష్ణా, అదేవిధంగా పెన్నా నదుల యొక్క అనుసంధానం గురించి ఆలోచన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఇప్పటికే ప్రాజెక్ట్ వంటి ఈ ప్రాజెక్టుల యొక్క కాలువలో పూడుకొని పోయాయి, అనేక రిపేర్లు వస్తూ ఉన్నాయి. నీరంతా కూడా మరి ఏమాత్రం వినియోగ దిగువ ఆయకట్టుకు పోలేనటువంటి పరిస్థితి ఉంది. వాటిని రిపేర్లు చేయడంలో వాటి వచ్చినటువంటి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రభుత్వ అధికారం నుంచి వచ్చినటువంటి ప్రతిపాదనలను, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వచ్చిన ప్రతిపాదనలను పక్కన పెట్టి మరి పెద్ద పెద్ద బడా కార్పొరేట్ కంపెనీలకి మరి ఉపయోగపడేటువంటి ప్రాజెక్టుల నిర్మాణం కోసం మరి ఈ రకమైనటువంటి చర్యలు రాయలసీమ ప్రాంత ప్రజల్లో కూడా మరొకసారి మరి ఒక ప్రాంతీయ ఉద్యమాలు తలెత్తేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు చేసే ఆలోచనల వల్ల రాయలసీమ ప్రజల్లో అనేక అనుమానాలు ఉన్నాయి. వాటిని నివృత్తి చేయాలంటే మరి తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు మరి వాటిని విరమించుకోవాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. సాక్షాత్ తెలుగుదేశం పార్టీ సీనియర్ మంత్రి, అదేవిధంగా మాజీ పార్లమెంటు సభ్యుడు వడ్డే శోభనాద్రీశ్వరరావే స్వయంగా చంద్రబాబు నాయుడుకి లేఖ రాశాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నీవు మరొక్కసారి అభివృద్ధిని ఒకే చోట కేంద్రీకరిస్తూ ఉన్నావు. వెనకబడినటువంటి రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రాంతాలకి అన్యాయం చేసే చర్యలు నువ్వు చేపడతా ఉన్నావు, ఇది సరైంది కాదు. ఈ రాష్ట్ర వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అభివృద్ధితో కూడుకున్నది. మరి ఇక్కడ ప్రాజెక్టులు అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల యొక్క మరమ్మతులు చేపట్టడం ద్వారా, చివరి ఆయకట్టుకు సాగునీటికి నీరు ఇవ్వడం ద్వారా, అలాంటి చర్యలు చేపట్టడం ద్వారానే ఈ ప్రాంతం సమగ్ర ఈ రాష్ట్రం సమగ్రంగా అభివృద్ధి అని చెప్పి చెప్పినటువంటి సూచనలు కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓకేనా? ఇప్పుడు ప్రత్యేక హో ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ఆలోచన ఏమంటే, ఇప్పుడున్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా ఈ అభివృద్ధి అంతా కూడా పరిశ్రమలు, తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి అభివృద్ధి అంతా కూడా మరి కేవలము పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలని వాళ్ళందరూ కూడా ఆహ్వానించి ఇక్కడ ఉన్నటువంటి భూమిని, ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా అప్పచెప్తా ఉన్నారు. అదే ప్రత్యేక హోదా కేంద్ర ప్రభుత్వము ప్రత్యేక హోదా అనుమతిస్తే మరి తొంభై శాతం సబ్సిడీతో, తొంభై శాతం కేంద్ర ప్రభుత్వమే సబ్సిడీ ఇచ్చినటువంటి నిధులతో మొత్తం ప్ర యావత్తు ఎవరు పిలవకుండానే, ఎవరు బ్రతిమలాడకుండానే అనేక ప్రాజెక్టులు కూడా మన రాష్ట్రానికి వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టేదానికి అవకాశం ఉంటుంది, పరిశ్రమలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమ మరి యువతకి ఉద్యోగ అవకాశాలు వచ్చి రావడానికి అనేక అవకాశాలు ఉంటాయి. మరి ఆ రకంగా మరి దాని ద్వారా ఒక ఐదు సంవత్సరాల పాటు, పది సంవత్సరాల పాటు ప్రత్యేక హోదా అమలు చేస్తే ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క మరి స్వరూపమే పూర్తిగా మరి మారిపోయేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి మరి ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హోదా, ప్రత్యేక హోదా పది సంవత్సరాలు అమలు చేస్తామని చెప్పి ఆనాడు ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రతిపక్ష పార్టీగా మరి దానికి అంగీకరించింది. అదేవిధంగా వెనకబడినటువంటి రాయలసీమకి, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు కూడా ప్రత్యేక ప్యాకేజీ రావడం ద్వారా ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ మూడు అంశాలపైన కే చంద్రబాబు నాయుడు ఏమాత్రము ఏమాత్రం మాట్లాడడం లేదు. ఈరోజు ఆయన నిన్న కలిసినటువంటి మంత్రులను కలిసినటువంటి అంతా కూడా కేవలం డ్రామా తప్ప ప్రత్యేక హోదా, వెనకబడినటువంటి ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ పైన నరేంద్ర మోడీతో నేరుగా అమ్మి తుమ్మి తేల్చుకుంటే మరి అది చిత్తశుద్ధి అవుతుంది తప్ప కేవలం ప్రజల్ని మభ్యపెట్టడానికి, ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా కార్పొరేట్ కంపెనీలకి అప్పచెప్పడానికి కేవలం కుట్ర మాత్రమే అని చెప్పేసి సందర్భంగా సిపిఐ తరఫున అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపు జూన్ నాలుగు నాలుగు నాటికి సంవత్సరం పూర్తి చేసుకోబోతా ఉంది. వాళ్ళ మహానాడు కూడా మూడు రోజుల పాటు కడప రాయలసీమ జిల్లాలోనే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ పథకాలు మాత్రం ఇంకా అమల్లోకి రాలేదు. ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని రేపు జూన్ రెండవ తేదీన అన్ని తహసీల్దార్ కార్యాలయాల ముందు సిపిఐగా ఆందోళన చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గృహ నిర్మాణం కోసం ఐదు లక్షలు ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నేటి క్యాబినెట్లో తీర్మానం చేసి పక్కకు పెట్టారు, అప్లికేషన్లు తీసుకున్నారు తప్ప దానికి కార్యరూపం దాల్చలేదు. అదేవిధంగా తల్లికి వందనం ఎక్కడ పోయిందో తెలియదు. లేదా అన్నదాత సుఖీభవ మూడు విడతలు నాలుగు విడతలు ఇస్తానని చెప్తా ఉన్నాడు. లేదా మహిళలకి ఒక్కొక్క మహిళ ఇంట్లో ఉంటే పదహైదు వందల రూపాయలు ఇస్తానన్నటువంటి మాటలు ఏమయ్యాయో అర్థం తెలియదు. లేదా ఉచిత బస్సు అన్నాడు. ఇవి వీటన్నిటిపైన రేపు జూన్ రెండవ తేదీన పెద్ద ఎత్తున సిపిఐగా అన్ని తహసీల్దార్ కార్యాలయాల ముందు నిరసన వ్యక్తం చేస్తామని చెప్తున్నాం. దీని విజయవంతం కోసం నంద్యాలలో సిపిఐ జిల్లా సమితి సమావేశాలు ఇరవై ఏడు, ఇరవై ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో నంద్యాలలో నిర్వహించబోతా ఉన్నాం. నంద్యాల జిల్లాలో ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ అమలు కోసం ఖచ్చితంగా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొకటి, ఈరోజు ఈ దేశంలో రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ దేశంలో వామపక్ష కమ్యూనిస్టు పార్టీ ఉద్యమాన్ని నాశనం చేయాలని లేదా నక్సలైట్ల పేరుతో హతమారుస్తూ ఉన్నాడు. నిన్ననే కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు గారిని హత్య చేయడం జరిగింది. ఇది సాక్షాత్తు ప్రభుత్వ హత్య. మావోయిస్టులే ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నారు, మేము శాంతి చర్చలకు వస్తాం అని, వాళ్ళు మేము గన్నులు వదిలేస్తాం, ప్రభుత్వం మా పేదల సమస్యలు పట్టించుకోనని చెప్పేసి వాళ్ళు ప్రకటిస్తూ ఉంటే కేవలం ఒక నరేంద్ర మోడీ ప్రభుత్వం తలహాంకారంతో కమ్యూనిస్టు వామపక్ష ఈ దేశంలో కమ్యూనిస్టుల చరిత్రను తిరగరాయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో భయపెట్టాలని గిరిజనులని పదివేల మందిని ఈ రెండు నెలల్లో హత్య చేయడం జరిగింది. ఇది ప్రభుత్వ హత్యలుగా చిత్రీకరించాలి. ప్రజల్లో కూడా ఇప్పటికే అనేకమైన టెర్రరిస్టులతోనేమో ఉగ్రవాదులతో దేశం మీద యుద్ధాన్ని మార్చుకుంటాడు. కానీ ప్రభుత్వం ఈ దేశంలో మౌలిక వసతులు, భూమి, నీరు కావాలని, స్వేచ్ఛ కావాలని పోరాటం చేసేటువంటి నక్సలైట్ల మీద నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి చెప్తున్నాడు. కాబట్టి దీన్ని శాంతి చర్చలు జరపాలి, వాళ్ళ నాయకుల్ని కాల్పుల విరమణ చేపట్టాలని చెప్పేసి సిపిఐగా చెప్తున్నాం. చనిపోయినటువంటి నంబాల కేశవరావుతో పాటు మిగతా చనిపోయినటువంటి కుటుంబాలకు కూడా ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంత దుర్మార్గానికి ఒడిగడుతూ ఒకవైపునేమో నరేంద్ర మోడీకి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తూ ఆయన ఏం చెప్పినా మేము వింటామని చెప్తా ఉన్నాడు. అదే అందుకోసమే ఈరోజు రాయలసీమ ప్రాంత ప్రజానికాన్ని మరొక్కసారి మోసం చేయడానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇవి ఎంపీ ఈరోజు నంద్యాల పార్లమెంటు సభ్యురాలు బైరెడ్డి శబరి వాళ్ళ నాయన బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఈరోజు సంబంధించి ఉయ్యాల బ్రిడ్జి వద్దు, ఖచ్చితంగా బ్రిడ్జి కమ్ బ్యారేజ్ కావాలని చెప్పి ప్రతి ఊర్లో ఈ రోజు కూడా ఈరోజు ఉన్నాయి. అలాంటి దాన్ని ఏ పార్టీ ఫ్లోర్ లీడరు కానీ పార్లమెంట్లో ఒక్కరోజు కూడా లేదు. అందుకోసమే ఖచ్చితంగా సిద్ధేశ్వరం అలుగు నిర్మించాలని చేపట్టబోయే ఏ ఉద్యమానికైనా కమ్యూనిస్ట్ పార్టీగా పూర్తిగా మద్దతు తెలియజేస్తాం. ఇవాళ ఐదు సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపట్టాలని రాయలసీమ సాగునీటి సమితి ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ పోరాటానికి సిపిఐగా సంఘీభావంగా తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తాము.
ఆ యొక్క నీటిని అనుసంధానం చేసి నేను ఈ రాయలసీమకు నీళ్ళు అందిస్తానని చెప్పి చెప్తున్నటువంటి మాట చాలా చాలా కుట్రపూరితమైంది. ఇది రాయలసీమ ప్రజలను పట్టపగలే మోసం చేస్తున్నటువంటి మరి ఈ వాగ్దానం, ఈ ఈ యొక్క పద్ధతిని మానుకోవాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కర్నూలు జిల్లాలో ప్రవహించినటువంటి కృష్ణా రిజర్వాయరు, కృష్ణా నదీ జలాల బోర్డును ఇక్కడ కర్నూలులో ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి పార్టీ మా పార్టీ తరఫున స్పష్టంగా చెప్పడం జరిగింది. అనేక రాజకీయ పార్టీలు కూడా దానికి మద్దతు ఇచ్చాయి. అందుకే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా తెలియజేసేది ఏమంటే, గత ప్రభు గత ప్రభుత్వాలు ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి పొరపాట్లనే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడే అమరావతిలో అమరావతిలోనే మరి భారీ ఎత్తున నలభై అంతస్తులతో కూడినటువంటి ఐకాన్ బిల్డింగ్లని అంతస్తులని కట్టేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏమాత్రము అవసరం లేనటువంటి విజయవాడ మెట్రో రైలు నిర్మాణానికి మరి ఈరోజు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఆయన ప్రతిపాదనలన్నీ కూడా భారీ కాంట్రాక్టర్లకు, బడా కాంట్రాక్టర్లకు, మరి పెట్టుబడిదారులకి ఉపయోగపడేటువంటి ఆలోచనలు తప్ప మరి నిజంగా రాయలసీమకు న్యాయం జరగాలంటే మరి తక్షణమే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులని మరి పూర్తి చేయడానికి అవసరమైనటువంటి చిత్తశుద్ధిని ఈ ప్రభుత్వం ప్రదర్శించాలి. మరి హంద్రీనీవా ప్రాజెక్టుని పూర్తిగా దాన్ని ఆయకట్టు స్థిరీకరించడానికి అవసరమైనటువంటి పద్ధతుల్లో దాన్ని పూర్తి చేయాలని చెప్పేసి, గాలేరు నగరి ప్రాజెక్టుకు సంబంధించి గ్రావిటీ ద్వారానే మరి దిగువ ప్రాజెక్టులకి నీళ్లు వదిలే పద్ధతుల్లో ప్రయత్నం చేయాలి. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నించేది ఒకటే, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉద్యమం వచ్చిన సందర్భంలో ఏర్పాటైనటువంటి శ్రీకృష్ణ కమిటీ రిపోర్టు స్పష్టంగా చెప్పింది ఏమంటే, అభివృద్ధి అంతా కూడా ఒకే ప్రాంతంలో ఉంది కాబట్టి ఇది ప్రత్యేక ప్రాంతీయ ఉద్యమాలు వస్తాయని చెప్పి చెప్పారు. అదేవిధంగా మన రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏర్పాటు చేసిన శివరామన్ శివరామకృష్ణన్ కమిటీ సిఫారసులు కూడా ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ సర్వంగా బాగా సమగ్రంగా అభివృద్ధి చెందడానికి ఇక్కడ ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతం కానీ ఇక్కడ ఉన్నటువంటి నీటి వనరులు చాలా పుష్కరంగా ఉన్నాయి. మరి గత ప్రభుత్వం చేసిన తప్పుల మాదిరే అభివృద్ధి అంతా కూడా కేంద్రీకరించకుండా మారిన సాంకేతిక యంత్ర యంత్ర పరికరాలు డెవలప్ అభివృద్ధి అయినటువంటి మార్పులకు అనుగుణంగా ఆయా ప్రాంతాల్లో ఏ వనరులు ఉన్నాయో ఆ వనరులకే డెవలప్ చేయడం ద్వారా ఆ ప్రాంతాలు అన్ని ప్రాంతాలను సమగ్రంగా అభివృద్ధి చెందడానికి మరి ఆ రకంగా సిఫారసులు చేయడం జరిగింది. వాటిని నిస్సిగ్గుగా ఈ ప్రభుత్వం మరి ఆనాడు చంద్రబాబు నాయుడు మరి వాటన్నిటిని కూడా పక్కన పెట్టి మరి ఈరోజు మరీ తిరిగి మన రాయలసీమ ప్రజలను మోసం చేసేటువంటి కుట్రకు వ్యతిరేకంగా మరి ఈ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. మరి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి పొరపాటును ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీ ప్రభుత్వం చేయకూడదని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం. మరి అక్కడ ఆ రోజు ఆ పొరపాటు వల్ల తెలంగాణ ప్రత్యేక ఉద్యమం అనేది వచ్చింది. మళ్ళీ తిరిగి నీ యొక్క నిర్లక్ష్యము, నీ భారీ ప్రాజెక్టులు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద ఎత్తున నదీ నీ సాగునీటి ప్రాజెక్టులను సైతం ఈరోజు పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు అప్పజెప్పి, పెట్టుబడిదారులకు అప్పజెప్పి వారి లాభాల కోసమే రాజధాని నిర్మాణంతో పాటు ఐకాన్ బిల్డింగ్ ఐకాన్ భవనాలు కూడా, అదేవిధంగా మెట్రో రైలు నిర్మాణాన్ని కూడా ఇవి కేవలం భారీ ప్రాజెక్టులు తప్ప సమగ్రంగా ఆంధ్రప్రదేశ్కి మరి అనుకూలమైనటువంటి ప్రతిపాదనలు కాదని చెప్పేసి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే రాయలసీమ ప్రజల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈ సంవత్సర కాలంలో ఆయన చేస్తున్నటువంటి ఆలోచనలు రాయలసీమ ప్రజలు అనేక మరి అనుమానాలు వస్తూ ఉన్నాయి. మరొక్కసారి ప్రాంతీయ ఉద్యమాలకి ఈ ప్రభుత్వము మరి ఆ రకంగా ప్రోత్సాహం ఇవ్వకుండా, మరి ఆ యొక్క భావన రాకుండా ఆంధ్రప్రదేశ్ను సమగ్రంగా అభివృద్ధి చెందడానికి ప్రత్యేక ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం నుంచి మరి రాష్ట్ర విభజన సందర్భంలో ప్రత్యేక హోదా, అదేవిధంగా వెనకబడినటువంటి ప్రాంతాలకి రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకి.